హైదరాబాద్లో మరో సంచలన అవినీతి కేసు బయటపడింది. మణికొండలో విద్యుత్ శాఖ అసిస్టెంట్ డివిజనల్ ఇంజనీర్ అంబేద్కర్ నివాసంలో ఏసీబీ దాడులు చేశారు. ఈ దాడుల్లో బయటపడ్డ నగదు మొత్తం అందరినీ ఆశ్చర్యపరుస్తోంది. మంగళవారం తెల్లవారుజామున ఏసీబీ ప్రత్యేక బృందాలు భారీ స్థాయిలో దాడులు చేపట్టాయి. హైదరాబాద్లోని మణికొండ, మాదాపూర్, గచ్చిబౌలి ప్రాంతాల్లో ఉన్న ఇంజనీర్ అంబేద్కర్ ఇల్లు, బంధువులు నివాసాల ఇళ్లపై మరికొన్ని ప్రవేశాల్లో ఒకేసారి సుమారు పదిహేను బృందాలతో కలిసి తనిఖీలు నిర్వహించాయి. ఈ తనిఖీల్లో సుమారు రెండు కోట్ల రూపాయల నగదు స్వాధీనమైంది. ఇంత భారీ మొత్తాన్ని ఒక ప్రభుత్వ అధికారి ఇంట్లో పట్టుకోవడం కలకలం రేపింది. అధికారులు ఇప్పటికీ లెక్కల ప్రక్రియ కొనసాగిస్తున్నారు. స్వాధీనం చేసిన ఆస్తుల వివరాలను నమోదు చేసి కేసు ప్రక్రియలో భాగంగా మరికొన్ని చర్యలు చేపడుతున్నారు. ఇంజనీర్ అంబేద్కర్ అవినీతి ఆరోపణలపై దర్యాప్తు కొనసాగుతూ ఉండగా ఆయన సంపాదించిన అక్రమ ఆస్తులపై మరిన్ని వివరాలు వెలుగులోకి వచ్చే అవకాశం ఉందని ఏసీబీ వర్గాలు చెబుతున్నాయి.